ఆర్జి-2 ఏరియాలో మొత్తం పోలైన ఓట్లు 2262. దాంట్లో సొంతిల్లు కావాలనుకున్న వారు 2212, క్వార్టర్స్ కావాలనుకున్న వాళ్ళు 38 మంది, చెల్లని ఓట్లు 12, చెల్లని ఓట్లు 12. 2262 ఓట్లు మాత్రము మనము నిన్న ఈ రోజు మనము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ తలపెట్టినటువంటి ఉద్యమంలో కార్మికుల అభిప్రాయ సేకరణ ప్రకారము సొంత ఇల్లు కావాలా లేకపోతే ఇట్లనే కోటర్లలో ఉండి రిటైర్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోదామా అని పెట్టినటువంటి ఈ యొక్క బ్యాలెట్ ఓటింగ్ లో కార్మికులు అధిక సంఖ్యలో 2262 పోల్ అయితే దాంట్లో 2212 మంది మాకు సొంతిల్లే కావాలి, మేము ఇక్కడి నుంచి రిటైర్ అయిపోయే వరకు మాకు సొంతిల్లుతోటే మేము రిటైర్ అయితే మేము ఆర్థికంగా బలంగా ఉంటామని కోరుకుంటున్నారు. వీరందరికీ ఈ ఓటింగ్ లో పాల్గొన్న వారందరికీ కూడా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ CITU తరఫున, ఆర్జి-2 ఏరియా తరఫున మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు సోమవారం రోజు 15వ తేదీ రోజు జరగబోవు జిఎం ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన యొక్క ఉద్యమాన్ని ఇలాగే కొనసాగించాలని, మనము సొంతిల్లు కావాలని చెప్పేసి ఎవరు కానీ మనము కేవలం అనుకోవడం వల్లనే ఏది సాధ్యం కాదు. ఎట్లా అయితే మీరు ఈ యొక్క పోల్లో పాల్గొన్నారో అట్లానే అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి జిఎం ఆఫీస్ ముందు ఏ కండువ కప్పుకోకపోయినా పర్లేదన్నా, కాకపోతే వచ్చాక నిలబడిపోర్రి. మన ఐక్యత మనం చూపియాలి. మన ఐక్యత చూపించడం కోసం కావాల్సినటువంటి ఈ యొక్క ఉద్యమంలో మీ అందరు కలిసి రావాలని మరొకసారి ఈ ఐక్య పోరాటాలకు మీ యొక్క హస్తం ఉండాలని కోరుకుంటూ ఇంతటితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.